కార్గో ఎయిర్పోర్ట్ పేరుతో ఉద్ధానాన్ని విధ్వంసం చేస్తే సహించేదే లేదని వ్యవసాయ శాఖ మంత్రి విధ్వంస శాఖ మంత్రివా అని అచ్చెన్నపై సిపిఐ పార్టీ జాతీయ సహాయ కార్యదర్శి కె నారాయణ అన్నారు. కార్గో ఎయిర్పోర్ట్ పేరుతో దోపిడీకి పాల్పడితే సహించేదే లేదని, అలా కాదని ముందుకెళ్తే ప్రతి ప్రజా ప్రతిఘటన తప్పదని, కార్గో ఎయిర్పోర్ట్కి వ్యతిరేకంగా బలవంతపు భూసేకరణ ఆపాలి అని కోరుతూ ఎయిర్పోర్ట్ ప్రభావిత గ్రామాల్లో పర్యటిస్తూ ఎం గంగువాడ నుండి రామపురం వరకు ర్యాలీ జరిగింది. ర్యాలీకి అగ్రభాగాన సిపిఐ నాయకులు జాతీయ నాయకులు కె నారాయణ, సిపిఎం జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, సిపిఐ ఎంఎల్ జిల్లా కార్యదర్శి తాండ్రా ప్రకాశ్రావు, లిబరేషన్ పార్టీ జిల్లా నాయకులు మద్దుల రామారావు, సిపిఐ జిల్లా కార్యదర్శి చేపర వెంకటరమణ, కార్గో ఎయిర్పోర్ట్ వ్యతిరేక పోరాట కమిటీ అధ్యక్షులు కార్యదర్శులు కొమరావాసు, జోగి అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాంపురంలోన ర్యాలీ బహిరంగ సభ అనేది నిర్వహించడం జరిగింది. ఇది గత పదకొండు నెలలుగా ఈ పోరాటం కొనసాగిస్తుంది. భవిష్యత్తులో కూడా పాదయాత్రలు, దీక్షా శిబిరాలు దశల వారీగా పోరాటం చేయాలని చెప్పి ఇక్కడ నిర్ణయించడం జరిగింది. త్వరలోనే ఈ కమిటీ చర్చించి తేదీలు నిర్ణయించడం అనేది జరుగుతుంది. ఈరోజు కార్గో ఎయిర్పోర్ట్ పేరుతోని రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వందల ఎకరాలు తీసుకున్నట్టు మాత్రం ప్రకటన చేసింది. కానీ ఇది వాస్తవం కాదు. ఇందులో కుట్ర దాగుంది. ఇది సుమారు ఆరు వేల ఎకరాల భూమి ఈవేళ దోపిడీ చేయడానికి ప్రయత్నాలు చేస్తుంది. ఎందుకనంటే ఈ పద్నాలుగు వందల ఎకరాలతో పాటు మూడు కొండలు, చెరువులు, వాగులు, గెడ్డలు మొత్తం సిఆర్జెడ్ భూములతో సహా మొత్తం భూములన్నీ కూడా ఈవేళ తీసుకొని ఆదానీ కంపెనీకి అప్పచెప్పడానికి ప్రయత్నం చేస్తుంది. ఈవేళ కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారిని అడుగుతున్నాం, ఈవేళ పేదల ప్రజల భూములు తీసుకొని కార్పొరేట్ కంపెనీలకి మీరు కట్టబెట్టడం అభివృద్ధి అని మేము అడుగుతున్నాం. కొంతమంది మిత్రులు ఇప్పుడు ప్రశ్నిస్తారు, ఏమండి మీకు ఉపాధి వస్తుంది అభివృద్ధి అని. ఈరోజు వాస్తవమైన ఉపాధి చూపిస్తున్నది కార్పొరేట్ కంపెనీలు కాదు, ఉద్దానం ప్రాంతం. ఈ రోజు ఈ జీడి కొబ్బరి ఉండడం వల్ల ఈవేళ జీడి ఇండస్ట్రీస్ ఈవేళ పలాసలో ఉండడంతో ఈవేళ నలభై నుంచి యాభై వేల మంది కార్మికులు ఈవేళ ఉపాధి పొందుతారు. రైతాంగం ఒక లక్ష రెండు లక్షల మంది ఉపాధి పొందుతారు. ఇది ఉపాధి. మీరు ఉపాధి కోసం మాట్లాడే నైతిక అర్హత ఈవేళ పాలకులకు లేదు అని చెప్పి సందర్భంగా మేము చెప్పదలుచుకున్నాం. అంతేకాదు, ఈ దేశంలోన ప్రతి దగ్గర కూడా ఎయిర్పోర్ట్కు అనుబంధంగానే కార్గో ఎయిర్పోర్ట్లు ఉన్నాయి తప్ప ప్రత్యేకంగా ఎక్కడ కూడా కార్గో ఎయిర్పోర్ట్ లేదు. ఇక్కడ మీరు ఎందుకు కార్గో ఎయిర్పోర్ట్ ప్రత్యేకంగా కడతారని చెప్పి సందర్భంగా రామ్మోహన్ నాయుడు గారిని మేము ప్రశ్నిస్తున్నాం. ఈ రోజు పోర్టు కట్టాలంటే ప్రత్యామ్నాయాలు కూడా మేము చెప్పాం. ఈ రోజు ఇక్కడ సీ పోర్ట్ ఉంది, దానికి రెండు వేల ఆరు వందల ఎకరాలు కేటాయించినారు. అందులో మీరు మూడు వందల ఎకరాలు కేటాయించుకుంటే మీకేం కార్గో ఎయిర్పోర్ట్ అయిపోద్ది. అక్కడ కాకపోతే ఈ పక్కనే భోగాపురం ఎయిర్పోర్ట్ ఉంది, భోగాపురంలోన మీరు కార్గో ఎయిర్పోర్ట్ పెట్టుకోవడానికి ప్రత్యామ్నాయం ఉంది. కానీ ఇక్కడ భూములు కొట్టడానికి, ఇక్కడ ప్రజలు వెంటబడడానికి ఈవేళ మీరు చేస్తున్న కుట్రలు ఇక్కడ ప్రజలు సాగినెవరు, ఇట్లా చేస్తే ప్రజలు ప్రతిఘటిస్తారని చెప్పి సందర్భంగా మేము హెచ్చరిక జారీ చేయదలుచుకున్నాం. అంతేకాదు, ఈరోజు ఈ పచ్చని ఉద్యానం శ్రీకాకుళం జిల్లాకి పర్యావరణ పరంగా పెట్టిన కోటిది.
ఈ రోజు ఈ చెట్లన్నీ లక్షలాది చెట్లు నరికేస్తే ఈవేళ శ్రీకాకుళం జిల్లాకి పర్యావరణ ముప్పుతో పాటు ఈవేళ నిన్న కామన్ జాతీయ అవార్డు అందుకోరు. ఈవేళ అవార్డు అందుకోరంత ఉద్దానం వల్ల మీరు అందుకోరు. ఈవేళ అట్లాంటి చెట్లు మీరు నరికేసి ఈవేళ ధ్వ- ధ్వంసం చేస్తామంటే ప్రజలు ఇక్కడ సహించరు, పోరాటాన్ని ఉధృతం చేస్తారు. ఈ పోరాటం ప్రజల మద్దతుతో ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిక జారీ చేస్తారు.